Hi guys, welcome to our channel AnjaliTejesh. So ఇదైతే మాది ఫస్ట్ వీడియో అనమాట. నేను ఒక 3-4 years back YouTube channel start చేయాలని చెప్పి స్టార్ట్ చేశాను. కాకపోతే సపోర్ట్ లేక అయితే ఆపేసాను అనమాట. సో అప్పట్లో నాకు వీడియో తీయడం రాదు, ఒక థంబ్నైల్ ఎడిట్ చేయడం రాదు, ఒక వీడియో ఎలా ఎడిట్ చేయాలనేది కూడా నాకు తెలియదు. ఆ టైంలో నేను నాకు ఉన్న ఇంట్రెస్ట్ మీద నేను ఏదో కొంచెం ట్రై చేశాను. కాకపోతే అప్పుడు నాకు సపోర్ట్ లేదనమాట. అంటే ఇప్పుడు ఒక వీడియో నేను తీయాలి అని అంటే నాకు వీడియో తీయడానికి ఒక పర్సన్ కావాలి. సో ఆ పర్సన్ అనేవాడు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఒక ఎడిటింగ్ చేయాలి అని అంటే నాకు రాదు అప్పట్లో, నేను నేర్చుకోవాలన్నా నేర్పించే వాళ్ళు ఎవరు లేరు. ఒక థంబ్నైల్ ఎడిట్ చేయాలి అనుకున్నా అది ఒకరు నేర్పిస్తేనే వచ్చేదన్నమాట. సో ఆ టైంలో నాకు ఎవరు సపోర్ట్ లేక నేను ఆపేశాను. ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ అయితే ఒక కొత్త ఛానల్ ఒకటి ఓపెన్ చేసి మీ ముందుకు వస్తున్నాను. కాకపోతే ఇప్పుడు నేను ఒక్కరినైతే కాదు, నాతో పాటు నా వైఫ్ కూడా ఉందన్నమాట. సో నేను ఆపేసినప్పుడు నేను డిసప్పాయింట్మెంట్లోనే ఉన్నా. ఎప్పటి నుంచో చెయ్యాలి చెయ్యాలి చేయాలి అనుకుంటానే ఉన్నాను, కానీ చేయడానికి టీం సపోర్ట్ అయితే నాకు లేదు. ఎందుకంటే నేను అప్పట్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే 50 వ్యూస్, 70 వ్యూస్, 100 వ్యూస్ మాత్రమే వచ్చేవి. సో ఆ వచ్చే వ్యూస్కి మేము వచ్చి మీకు వీడియోలు తీయాలా, మేము వచ్చి మీకు ఎడిట్ చేసి ఇవ్వాలా అనే టైప్లో మాట్లాడేవాళ్ళు అనమాట. సో ఆ మాటల వల్ల నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఇంకా ఆపేశాను. సో ఇప్పుడు మా వైఫ్ అయితే ఎడిటింగ్ నేర్చుకుంది, వీడియో తీయడం ఎలాగని నేర్చుకుంది, అడిగి మరీ నేర్చుకుంది అనమాట. సో ఇప్పుడు నువ్వు చెయ్యి, నేను రికార్డ్ చేస్తాను, నీకు టైం లేకపోతే నేను ఎడిట్ చేస్తాను అన్న హోప్ అనేది నాకు ఇచ్చింది. తనకి వచ్చిందా రాలేదా అనేది సెకండరీ పాయింట్ అనమాట. సో ఫస్ట్ నేను సపోర్ట్ చేస్తాను, నీకు వర్క్స్ ఎక్కువ ఉంటే నేను ఎడిట్ చేయడానికి నేను ట్రై చేస్తాను అన్న ఒక మాట అయితే ఇచ్చిందనమాట. ఆ హోప్తోనే నేను మళ్ళీ అయితే కంబ్యాక్ ఇద్దామని ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఏంటంటే ఈ YouTube channel start చేయడానికి కొంచెం ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టాను. అసలు నేను ఏమేమి కొన్నా, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాను, అసలు ఏంటి అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఫుల్ క్లారిటీగా ఇస్తాను. మొత్తం A to Z చూపించి ఎంత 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 అయింది అనేది మొత్తం నేను క్లారిటీగా చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఏంటంటే కొంచెం మంచి కంటెంట్ ఇవ్వాలి, క్వాలిటీ మంచిగా ఉండాలి, మళ్ళీ బ్యాక్ డ్రాప్ అనేది వేయకూడదు అని నా ప్రయత్నం అని మాత్రం మనం మొదలుపెట్టాను అనమాట. సో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాను. రాను రాను ఇంకా మంచి కంటెంట్ మీకు వస్తుంది. సో ఇదివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక 4-5 వీడియోస్ పెట్టిన తర్వాత మళ్ళీ నేను బ్యాక్ డ్రాప్ ఇచ్చినప్పుడు చాలామంది అడిగారు, నాకు తెలిసిన వాళ్ళలోనే చాలా వరకు అడిగారు, ఛానల్ క్రియేట్ చేసావు, వీడియోస్ పెట్టావు కదా, మళ్ళీ ఎందుకు ఆపేసావు, ఎందుకు ఆపేసావు అని. వాళ్ళప్పుడు నన్ను సబ్స్క్రైబ్ చేసినందుకు కొంతమంది డిసప్పాయింట్ అయ్యారు, వాళ్ళకి వీడియోస్ రాక. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకోసారి డిసప్పాయింట్ అయితే నేను చేయను అనమాట.
ఇంకా నుంచి కంటెంట్ మాత్రం గట్టిగా వస్తుంది. ఇప్పుడు నేను మా వైఫ్ కలిసి అయితే వీడియోస్ చేయబోతున్నాం. ఫ్యామిలీ వ్లాగ్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ, ప్రాంక్ వీడియోస్ కానీ, ట్రావెలింగ్ వీడియోస్ కానీ, కవర్ సాంగ్స్ కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ, ఏదైనా సరే కంటెంట్ ఎంటర్టైన్మెంట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. సో మంచి క్వాలిటీతో ఇస్తాను, మంచి కంటెంట్ కూడా ఇవ్వాలని ట్రై చేస్తున్నాను అనమాట. సో రాను రాను వీడియోస్లో మీకే అర్థమవుతుంది, మీరే చూస్తారు. సో మర్చిపోకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోనైతే నచ్చితే సపోర్ట్ చేయాలి అనుకుంటే లైక్ చేసి కింద ఏదో కామెంట్ చేయండి. నేను ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే అది నాకు కింద కామెంట్ చేయండి, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. అది నేను ఒక బ్యాడ్ కామెంట్ కింద నేను తీసుకోను. నాలో ఉన్న మైనస్ ఏంటనేది మీరు నాకు కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో నేను అది లేకుండా నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం. సో సపోర్ట్ చేయండి. ఇంకా నుంచి వీడియోస్ ఆగవు. నాకు ఎంత వర్క్ ఉన్నా, నేను ఎంత వర్క్ ప్రెషర్లో ఉన్నా కానీ డైలీ ఒక వీడియో అయితే నేను కన్ఫామ్గా అప్లోడ్ చేస్తాను. ఇది మాత్రం పక్కా అయితే చెప్తాను. ఇప్పటివరకు అయితే నేను బ్యాక్ డ్రాప్ ఇవ్వాలి అని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదు. అప్పుడున్న సిచ్యువేషన్స్ వల్ల నేను బ్యాక్ డ్రాప్ అయ్యాను. ఇప్పుడు కొంచెం సపోర్ట్తో, ఒక హోప్తో అయితే నేను మీ ముందుకు వచ్చాను. రాను రాను మంచి కంటెంట్ అయితే ఉంది, అది త్వరలో మీరు చూస్తారు. సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. సో కొంచెం సపోర్ట్ చేయండి. చెప్పాను కదా, నాలో ఏమైనా మైనస్ ఉంటే కింద కామెంట్ చేయండి. నేను దాన్ని నెక్స్ట్ టైము ఆ కామెంట్కి అలాంటి కామెంట్ ఇంకో పెట్టనివ్వకుండా నేను చూసుకుంటాను. అది బ్యాడ్ కామెంట్గా నేను ఏ రోజు ఫీల్ అవ్వను. అండ్ సపోర్ట్ చేయండి. మంచి కంటెంట్ అయితే మీ ముందుకు వస్తాను. Thank you.